దేశంలో బంగారం, వెండి ధరలకు రెక్కలొస్తున్నాయి. రికార్డు స్థాయిలో పరుగులు పెడుతున్నాయి. వెండి ధరల పెరుగుదల తగ్గే సూచనలు కనిపించడం లేదు. మూడు లక్షల మార్కును తాకిన తర్వాత కూడా వెండి ధరలు పెరుగుతూనే ఉన్నాయి. తులం బంగారం లక్ష యాభై వేలకు చేరువలో ఉంది. బంగారం, వెండి ధరలకు రెక్కలపై ఫోకస్. వెండి ధరల పెరుగుదల తగ్గే సూచనలు కనిపించడం లేదు. మూడు లక్షల మార్కును తాకిన తర్వాత కూడా వెండి ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మంగళవారం ఎంసీఎక్స్ ఎక్స్చేంజ్లో వెండి ధరలు ఏడు వేల ఏడు వందల ఒక రూపాయలు పెరిగి కిలోగ్రాముకు మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద ట్రేడ్ అవుతున్నాయి. ఇంతలో కామెక్స్లో వెండి దాదాపు ఆరు శాతం పెరిగి తొంభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు ఔన్స్కు చేరుకుంది. ఈ నెల ఇరవై సాయంత్రం సమయానికి కిలో వెండిపై రెండో దఫా మరో పదివేలు పెరిగింది. మొత్తం బుధవారం ఇరవై రెండు వేల వరకు ఎగబాకింది. ప్రస్తుతం కిలో వెండి ధర మూడు లక్షల నలభై వేల వద్ద కొనసాగుతుండగా బంగారం రికార్డు స్థాయిలో దూసుకుపోతుంది. తులం బంగారంపై ఏకంగా రెండు వేల నూట ముప్పై వరకు పెరిగి ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అంటే తులం కొనుగోలు చేయాలంటే లక్ష యాభై వేలు పెట్టుకోవాల్సిందే.
ఈరోజు బంగారం వెండి ధరలు చూస్తే గత ఇరవై సంవత్సరాల నుంచి రెండు వందల యాభై రూపాయలు వెండి బంగారము, మరి నలభై రూపాయలు వెండి ఉన్నప్పటి నుంచి కూడా నేను పనిలో కొనసాగుతూ ఉన్నాను. మరి ఆ రోజులకు ఈరోజు చూస్తే ఇంత భారీ మొత్తంలో మరి రేట్లు పెరగడం చాలా విచారకరం. మరి ఈరోజు బంగారం వెండి ధరలు, మరి బంగారం పుస్తమెట్టలు కూడా చేసుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరంటే మరి నమ్మాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై ప్రత్యేకంగా చర్య తీసుకొని మరి బంగారం వెండి ధరలు తగ్గించడానికి మరి ట్రేడింగ్ దాంట్లో తీసేసినట్టయితే, గోల్డ్ అండ్ సిల్వర్ ట్రేడింగ్ దాంట్లో తీసేసినట్టయితే మరి బంగారం వెండి ధరలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు ఒక పుస్తె మెట్టలు, ఒక అమ్మాయి పెళ్లి, మరి ఆడపిల్ల పెళ్లి చేయడానికి కూడా పుస్తె మెట్టలు కూడా చేసే పరిస్థితులు, చేయించుకునే పరిస్థితులు ఉందంటే ప్రజలు మరి ఒకసారి కేంద్ర ప్రభుత్వాలు మరి దీని మీద ఒక కమిటీ వేసి దీన్ని ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్వర్ణకార వృత్తిలో కొనసాగే వారు కూడా మరి రోజు షాపుల్లో మరి ఎలాంటి పనులు లేక ఇబ్బందులు కూడా గురవుతూ ఉన్నారు. మరి వారు చేయించుకుంటేనే ప్రజలు రేట్లు తక్కువ ఉంటేనే మరి ప్రజలు కొనుక్కొని బంగారం వెండి కనీసం ఒక మెట్టెలు, ఒక పట్టగొలుసులు కూడా, కాళ్ళ పట్టీలు కూడా చేయించుకునే పరిస్థితులు ఏంటంటే ఒక పట్టగొలుసులు చేయించుకోవాలంటే ఇలా ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు అవుతుంది. మెట్టెలు చేయించుకోవాలంటే కూడా ఒక మూడు వేల రూపాయలు అవుతుంది. పుస్తె చేయించుకోవాలంటే ఇప్పుడు యాభై నుంచి అరవై వేల రూపాయలు అవుతుంది. కాబట్టి మరి అది కూడా ఒకసారి ప్రభుత్వం దీని మీద మరి ఆలోచన చేయాల్సి చేయాల్సిన అవసరం కూడా ఉందని.
పెరుగుతున్న ధరలకు స్వర్ణకారుల ప్రాణాల మీదకి వచ్చింది.
ఎందుకంటే స్థిమితం లేకుండా ఉన్నటువంటి ధరలు. ఉదయం షాప్ తీసినప్పుడు ఒక లక్ష నలభై ఎనిమిది వేలు, మధ్యాహ్నానికి లక్ష నలభై తొమ్మిది వేలు, సాయంత్రం వరకల్లా లక్ష అరవై వేలు. అంటే ఇదివరకు నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ జిల్లా సంఘంలో పనిచేస్తున్నా, జిల్లా సంఘంలో చూస్తున్నా, స్వర్ణకారుల స్థితిగతులు తెలుసు నాకు. బంగారు రేటు గురించి వృత్తిలో ఉన్నా ఎప్పుడు కూడా యాభై రూపాయలు వంద రూపాయలు పెరిగేటువంటి రోజు వెయ్యికి వచ్చింది, వెయ్యి పోయి ఐదు వేలకు వచ్చింది, ఇప్పుడు ఏకంగా పదివేల రూపాయలకు వచ్చేసింది. కస్టమర్ ఆర్డర్ ఇచ్చినప్పుడు పట్టుకున్నటువంటి బంగారం ధర అతనికి వస్తువులు చేసి ఒప్పజెప్పేసరికి తులానికి పది నుంచి ఇరవై వేల రూపాయల డిఫరెన్స్, అంటే పది తులాలు పట్టుకుంటే రెండు మూడు లక్షల తేడా తేడా వస్తుంది. మరి స్వర్ణకారుడు పట్టుకున్నోడు మాట ప్రకారం చేసేయాల్సిన బాధ్యత స్వర్ణకారులకు ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ ధరలు పెరగడం వల్ల చాలా ప్రమాదం అవుతుంది. అందుకే మేము స్వర్ణకారులకు కూడా ఏం చెప్తున్నాంటే, ఏ కస్టమర్ అయినా నైంటీ పర్సెంట్ అమౌంట్ ఆర్డర్కు తొంభై పర్సెంట్ పైసలు ఇచ్చిన వాళ్ళకే రేటు పక్కా చేసుకోండి. లేదంటే ఏ రోజు ఇచ్చిన అమౌంట్కు ఆ రోజు ఎంత బంగారం వస్తే అంత బంగారం ఇచ్చేటట్టయితేనే ఈ స్వర్ణకారులు బతికేటట్టు ఉంటారు. ప్రభుత్వం ఆదుకొని ఈ ధరల నియంత్రణ చేపట్టినట్టయితే ఈ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి ధరలు, మరి అమెరికా ఈ ఔన్సు తర్వాత ఈ డాలర్ రేటుకు సంబంధించిన రేటు కాబట్టి ఇది గడుకోసారి పెరగడం వల్ల చాలా ఇబ్బందులు పడుతుంది. ఈ గత రెండు రోజుల నుంచి ఇరవై వేలు పెరిగింది పది గ్రాములకు. మరి ఎట్లా పరిస్థితి, ఎట్లా మేము ఎలా బతకాలి, మా స్వర్ణకారులకు మా బతుకుడు ఎట్లా అనేది వాస్తవం చెప్పంటే దుఃఖం వస్తుంది, చాలా బాధ అవుతుంది. మా ఒక్కొక్కరు మా జిల్లా స్వర్ణకారులు ఒక్కొక్కరు ఫోన్ చేసి అడుగుతుంటే అసలు తలెత్తుకోలేక ఇబ్బంది పడి కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకొని పెరుగుతుంటే ఎక్కడ తెచ్చేయాలి, ఎట్లా తెచ్చేయాలి, వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతుంటే చాలా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఒక ధరలకు నియంత్రణ ఏర్పాటు చేయండి. ఎంత పెరుగుతుందో ఇంత పెరిగింది అదంటే నియంత్రించేటట్టు చేయండి. కానీ ఈ ధరల ప్రభావం ఇలానే ఉంటే మేము వృత్తిని కోల్పోయి ఉపాధి పోయి ఆత్మహత్య తప్ప ఇంకో వేరే మార్గం లేదు. దయచేసి ప్రభుత్వానికి నేను రెండు చేతులు జోడించి నల్గొండ జిల్లా సంఘం నుంచి తెలియజేస్తున్నా, ఎట్టి పరిస్థితులు ఈ ధరల మీద నియంత్రణ ఇస్తే తప్ప స్వర్ణకారులు బతికే పరిస్థితి లేదు.
గత యాభై ఐదు సంవత్సరాల నుంచి మా ఫాదరు మేము ఇదే రంగంలో ఉన్నాము. మేము ఫస్ట్ ఈ వ్యాపారానికి వచ్చినప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు తులం. ఇప్పుడు నియర్లీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్లో బంగారం ధర చాలా ఆకాశం అంటుతుంది. ఇప్పుడు రేటు వచ్చేసి ఒక లక్ష యాభై రెండు వేల రూపాయలు బంగారం ధర, బంగారం పది గ్రాములు, వెండి వచ్చేసి మూడు లక్షల రూపాయలు. ఇట్లా ఉంటే సామాన్య మానవునికి కొనడం చాలా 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 కష్టం. బ్రహ్మంగారు చెప్పినట్టు చెక్క పుస్తలు రాను రాను చెక్క పుస్తలు కట్టుకోవాల్సి వస్తున్నట్టుంది. ఈ బంగారు ధరలు ఏంటంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క రంగంలో యూజ్ చేస్తారు. ఇన్వెస్టర్లు మొత్తం బంగారం వెండి ధరల మీదనే ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత చైనా నుంచి బంగారం వెండి వాడు చాలా బ్యాన్ చేసి పెట్టేసిండు. అవన్నీ రిలీజ్ అయితే చేస్తే మాత్రం కొద్దిగా బంగారం ధర తగ్గుతుండొచ్చు, వెండి బంగారం ధర తగ్గుతుండొచ్చు. కానీ ఇట్లా ఉండడం వల్ల మాకు వ్యాపారం కూడా చాలా చాలా డల్లుగా ఉంది. కస్టమర్ రోజు కూడా ఒకరు ఇద్దరు కస్టమర్ తప్పించి అసలు మాకు వ్యాపారం అసలు ఇప్పుడు సీజన్ నెక్స్ట్ మంత్ సీజను ఎట్లా ఉంటుందో అర్థమవుతలేదు. కస్టమర్ వస్తారా రారా కూడా అర్థమవుతలేదు.